అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు మనకి ఈ వీడియోలో విజయవాడ కానూరు మనకి కామినేని హాస్పిటల్ ఆనుకుని వివాన్ బిల్డింగ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఒక beautiful and brand new north east facing triple bedroom flats అయితే సేల్కి వచ్చాయన్నమాట. అందరికీ నమస్కారం, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు JCB PROPERTIES. ఫ్రెండ్స్, మనకి సింహద్వారం నార్త్ డోర్లో అయితే ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్ కూడా ఒక డోర్ అయితే ఉంటుంది. North east facing triple bedroom flat అనమాట. ఇది చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి, చూడొచ్చు. మనకి లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడ ఐకానిక్ బిల్డింగ్ అయిన వివాన్ బిల్డింగ్కి జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి ఈ అపార్ట్మెంట్. ఇది ఒక సిఆర్డిఏ అప్రూవ్డ్ అపార్ట్మెంట్ అండి. ఇక్కడ మనకి పూజ గది కూడా సపరేట్గా అయితే ఇచ్చారు, చూడొచ్చు. చాలామంది పూజ గదులు సపరేట్గా అయితే ఇవ్వట్లేదు, కానీ మనకి ఈ ఫ్లాట్కి పూజ గది సపరేట్గా ఇచ్చారు. మనకి ఇదంతా కిచెన్ అనమాట, చూడొచ్చు. మనకి వితౌట్ కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి ఈ ఫ్లాట్. మీరు కావాలి అనుకుంటే కబోర్డ్ వర్క్తో కూడా కలుపుకొని రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, చూడొచ్చు. మనకి సెల్ఫ్స్ కూడా చాలా పెద్ద పెద్ద సెల్ఫ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి కిచెన్ ఆనుకొని లాంగ్ వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. మనకి ఇంటర్నల్గా గ్యాస్ కనెక్షన్ కూడా ఇచ్చారండి, చూడొచ్చు. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకున్నట్లయితే మనకి పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ, ప్లింత్ ఏరియా పదమూడు వందల అరవై ఎస్ఎఫ్టీ, అన్డివైడెడ్ షేర్ కింద యాభై గజాలు మన పేరు మీద రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ప్రాపర్టీకి ఫెసిలిటీస్ చూసుకున్నట్లయితే లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది, సీసీ కెమెరా, జనరేటర్, ఒక వాచ్మెన్ రూమ్, వాచ్మెన్ కూడా ఉంటారండి. ఒక మంచి లొకేషన్లో లొకేట్ అయిందనమాట. ఇటు బందర్ రోడ్డుకి, అలాగే ఇటు మన ఎనికేపాడు ఏలూరు రోడ్డుకి కూడా చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ఫ్లాట్ అయితే లొకేట్ అయిందండి. సో ప్రైస్ చూసుకున్నట్లయితే మనకి ఈ ఫ్లాట్ రేట్ వచ్చేసి without cupboard work seventy five lakhs చెప్తున్నారు. సో నెగోషియబుల్ ప్రైస్ అండి, ఫిక్స్డ్ ఏం కాదు, రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. మూడు బెడ్రూమ్స్ కాను మూడు అటాచ్డ్గా లగ్జరీస్గా టాయిలెట్స్ అయితే ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. సో ప్రైస్ అయితే సెవెంటీ ఫైవ్ ల్యాక్స్, ఫిక్స్డ్ ఏం కాదండి, నెగోషియబుల్ ప్రైజు. అలాగే ఈ ప్రాపర్టీకి మనకి ఎలిజిబిలిటీని బట్టి ఎయిటీ టు హండ్రెడ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలు ఏమైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తాను, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, జై హింద్.